మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number 9515466718. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 16వ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున కుంభరాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజే మీరు ఈ కుట్రలో చిక్కుకోవచ్చు. తస్మాత్ జాగ్రత్త. శత్రువుల పన్నాగాలు, వారి యొక్క పాచికలు ఈ రోజున పారబోతున్నాయి. చుక్కలు కనిపించే రోజు మీకు ఈ రోజు. కావున అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. అయితే అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే మీకు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీకు పెళ్ళై 5 ఏళ్ల లోపు అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదో ఒక విషయంలో ఈ రోజున అభిప్రాయ భేదాలు వస్తాయి. అలాంటప్పుడు మీరు వారితో మనసు విప్పి మాట్లాడండి. సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. అదృశ్యం దృష్ట్యా ఈ రోజు మంచి రోజు. ఇంట్లో కొన్ని మతపరమైన కార్యక్రమాలు జరగచ్చు. మీ పనులు పూర్తి చేయడానికి మీకు సరైన మార్గం అవసరం. షార్ట్ కట్స్ ను నివారించండి. ఒంటరి వ్యక్తుల ప్రేమ భాగస్వామిని కనుగొనే అవకాశం ఉంది. వివాహితులకు వైవాహిక జీవితంలో సమస్యలుండొచ్చు. ఇతరుల సహకారంతో చేసే పనుల్లో మంచి లాభాలు పొందే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాన్ని యథావిధిగా కొనసాగించనివ్వండి. అజాగ్రత్తగా ఉండొద్దు. ఉద్యోగపరంగా మార్పు కోసం ఎదురు చూస్తున్నట్లయితే కొత్త అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని పరిగణలోకి తీసుకుంటే మీ అలవాట్లలో కొన్నింటిని వదులుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. స్నేహితులతో గొప్ప యాత్రను ప్లాన్ చేస్తారు. ఏదైనా రుణం లేదా అప్పు గురించి ఆందోళన చెందుతారు. మీరు కొత్త రుణాలు తీసుకోకుండా ఉండాలి. మీరు పరిచయస్తుల నుంచి చెడు వార్తలు వినవచ్చు. మీ యొక్క పని భారం చాలా ఎక్కువ. చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి కానందున మానసిక కలత చెందుతారు. స్టాక్ మార్కెట్ మరియు బెట్టింగ్ కారణంగా ఈ రోజున నష్టాలు చవి చూడవచ్చు. అంతేకాకుండా స్నేహితులతో ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. లేదంటే వారి యొక్క కుట్రలో మీరు చిక్కుకుపోతారు. వారికి ధనపరంగా లేదా మాట పరంగా కానీ ఎటువంటి సహాయం చేయొద్దు. అలాగే వారితో కలిసి ఎటువంటి పనులకు కూడా వెళ్ళొద్దు. అంటే వారు అంటారు ఇక్కడి వరకు వెళ్దాము రారా అని. ఇలాంటి వాటిల్లో కూడా మీరు అస్సలు ఆ యొక్క ప్రయత్నం కూడా చేయొద్దు. మిమ్మల్ని చూపించో లేకపోతే మీ యొక్క మాటను చూపించో లేకపోతే గనక మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ ని చూపించో లేకపోతే మీ యొక్క ఆస్తిని చూపించో ఏ విధమైన రకంగా అయినా మీ యొక్క స్నేహితులు ఈ రోజున మిమ్మల్ని ఒక కుట్రలో భాగస్వామ్యం చేస్తారు. ఆ యొక్క కుట్ర ఏమిటంటే గనక అవి బెట్టింగులు కావచ్చు, ఆన్లైన్ యాపుల్లో రుణాలు కావచ్చు. మిమ్మల్ని అడ్డం పెట్టి వారు ధనాన్ని పొందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క కుట్రలో చిక్కుకుపోతారు. కావున తస్మాత్ జాగ్రత్త. ఈ విషయాల్లో దూరంగా ఉండండి. మరి ముఖ్యంగా ఈ రోజున నమ్మకస్తులైన ప్రియమైన వారు అయినా వారు ఎక్కడికి అడిగినా కూడా వెళ్ళకపోవడమే మంచిది. ఒంటరిగా ఉండండి లేదా కుటుంబ సభ్యులతో ఉండండి. పెట్టుబడులు పెట్టవద్దు. అలాగే ఎక్కువ సమయం ఈ రోజున హాయిగా గడపడానికి ప్రయత్నించండి. పెద్దల నుంచి చాలా నేర్చుకుంటారు. డబ్బు కంటే ఆదర్శాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారంలో పురోగతికి అద్భుత అవకాశాలు ఉంటాయి. మీ పదునైన తెలివితేటలను ప్రజలు చాలా మెచ్చుకుంటారు. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం ఉంది. భవిష్యత్తులో మీకు ఉపయోగపడే వ్యాపారంలో భిన్నమైన అనుభవాలు ఉంటాయి. విద్యార్థులు బాగా చదువులో రాణిస్తారు. వ్యాపార పరిస్థితి నియంత్రణలో ఉంటుంది. సంతృప్తికరమైన ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అలాగే మీరు ఏమిటంటే గనక యువత అయితే గనక మంచి అవకాశాలు లభిస్తాయి. అవకాశాన్ని ఉపయోగించుకుని ముందుకు సాగండి. విద్యార్థులు పరీక్ష పోటీల్లో విజయం సాధిస్తారు. అవివాహితులు అయితే వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు ఎక్కువ. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బంధుమిత్రుల సందర్శన వల్ల కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. ఇల్లు, భూమి, వాహన, వస్తు సంపదలు పెరుగుతాయి. మీరు సేవకులు మరియు వాహనాలు వంటి ఉత్తమ సౌకర్యాలు పొందుకుంటారు. పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. జీవిత భాగస్వామితో గొడవలు జరిగే అవకాశం ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. ఏమైనా మీకు సమస్యలు ఉంటే గనక కూర్చొని ఆ యొక్క సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.